విద్యాధనాన్ని దొంగలు దొంగిలింపలేరు. విద్యాధనం ఉన్నవారి ఎడల రాజులు గర్వాన్ని వదులుకోవడం మంచిది అని ఏనుగు లక్ష్మణ కవి గారు చెప్పినటువంటి ఈ పద్యాన్ని మనం ఇప్పుడు విందాం. హర్తకు కాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టిసేయు సత్కీర్తి ఘటించు విద్యయను దివ్యధనం అఖిలార్ధకోటికన్ పూర్తిగా నిచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్ధనాదికుల పట్టున గర్వము మానుట ఒప్పగున్. భూభర్తలు తద్ధనాదికుల పట్టున గర్వము మానుటొప్పగున్. భావం: విద్యాధనాన్ని దొంగలు హరింపలేరు. సర్వవేళలా అది సుఖాన్నే కలుగింప కలిగింపచేస్తుంది. కోరిన వారికి అందరికీ ఇస్తున్నా తరుగక ఇంకా వృద్ధి చెందుతూనే ఉంటుంది. ప్రళయకాలంలో కూడా నశించదు. ఇట్టి విద్యాధనం ఉన్నవారి ఎడల రాజులు గర్వాన్ని వదులుకోవడం సముచితం.